Hello friends, welcome back to our channel. ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించాలనుకుంటున్నారా? అయితే లేట్ ఎందుకు, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోలో ఇంట్లో కూర్చుని ఏం జాబ్ చేయాలి, ఎంత శాలరీ అనేది పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ జాబ్ ప్యాకింగ్ దేని గురించి అంటే పెన్సిల్స్ ప్యాక్ చేయడం, పెన్స్, రబ్బర్లు ప్యాక్ చేయడం లాంటివి చేయాలి. నటరాజ్, అప్సరా పెన్సిల్స్ని ప్యాక్ చేయడం. ఈ ప్యాకింగ్ మెటీరియల్ను కంపెనీ వాళ్ళు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం ఉండదు. ఈ జాబ్ చేయడానికి మీ దగ్గర ఆధార్ కార్డ్, అలాగే మీ వయస్సు పదహారుకు పైగా ఉండాలి. అప్పుడే కంపెనీ వాళ్ళు మీకు ఈ జాబ్ ఇస్తారు. కంపెనీ వాళ్ళు మీకు ఈ మెటీరియల్ను ఇచ్చాక మీరు ప్యాకింగ్ చేయడం మొదలు పెట్టాలి. మీకు ఒక బాక్స్కి కొంత మనీ ఇస్తారు. మీరు ఎంత ఎక్కువ ప్యాకింగ్ చేస్తే మీకు అంత ఎక్కువ మనీ వస్తాయి. ఈ మెటీరియల్లో మనం డ్యామేజ్ చేయకూడదు. నీట్గా ప్యాక్ చేసి కంపెనీ వాళ్లకు తిరిగి పంపాలి. ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఒక ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ అయిపోయాక సెలెక్ట్ అయిన వాళ్ళకు ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్ నెలకు ముప్పై వేల రూపాయలు శాలరీ ఉంటుంది. మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. చాలామంది ప్యాకింగ్ జాబ్స్ అని చెప్పి ఫ్రాడ్స్ చేస్తూ ఉంటారు. కానీ ఈ జాబ్ అలా కాదు. వీరికి మీ ఆధార్ కార్డ్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ పార్ట్ టైంగా, ఫుల్ టైంగా మీకు ఎలా వీలైతే ఆ టైమ్స్లో చేయొచ్చు. మీకు ఈ జాబ్ ఇంట్రెస్ట్ ఉంటే గూగుల్లో ప్యాకింగ్ జాబ్స్ అని సెర్చ్ చేస్తే ఈ జాబ్ డీటెయిల్స్ వస్తాయి. అందులో మీరు అప్లికేషన్ ఫామ్లో మీ పేరు, తండ్రి పేరు, క్వాలిఫికేషన్, అడ్రస్ ఇలాంటివి అన్నీ ఫిల్ చేసి సబ్మిట్ చేయాలి. ఒకవేళ మీరు చదువుకున్న వారైతే మీకోసం ఇందులో ఎక్కువ శాలరీ వచ్చే జాబ్స్ కూడా ఉంటాయి. మీరు ప్యాక్ చేసినవి మొబైల్స్ ద్వారా ఎంత ప్యాక్ చేశారు అనే డీటెయిల్స్ని కంపెనీకి మెయిల్ చేయాల్సి ఉంటుంది. ఇంకెందుకు లేట్ ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. చూసారు కదా, ఇది వాళ్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.